జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ సింహరాశికి సంబంధించినటువంటి జాతకులలో కొంతమంది స్త్రీ పురుషులు మాకు వారు కొన్ని సందేహాలని కామెంట్స్లో తెలియపరుస్తూ కొన్ని మెసేజ్లు కూడా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ మరుగుమందు సమస్య అనేది, తర్వాత వశీకరణం సంబంధించింది, ఈ చెడు ప్రయోగమైనటువంటి చేతబడులకు సంబంధించింది, ఎన్ని ఇన్ఫ్యాక్ట్లు అనేది ఈ రాశి కలిగినటువంటి వారి మీద పడుతుంది. సరే, ఒకవేళ ఒకరి మీద మనం ఆ ప్రయోగం చేసిన తర్వాత దాని నుంచి బయటపడితే మరలా తిరిగి చేస్తే జరిగే అవకాశం ఏమైనా ఉంటుందా? ఒకవేళ ఒక మనిషి మీద ఇటువంటి సమస్యని ఎన్ని దశల వారీగా చేయొచ్చు అనేటటువంటి అంశాల్లో కొంతమంది కొన్ని సందేహాలు పెట్టడం జరిగింది. అలాగే మేము కూడా ఈ రాశి కలిగినటువంటి వారికి ఇటువంటి అంశాల మీద కొన్ని అవగాహనలు తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియోలో ఈ మరుగుమందు, ఈ వశీకరణ చేతబడికి సంబంధించినటువంటి ప్రభావాలు ఎన్ని విడతలుగా వీరి మీద పడవచ్చు అనేటువంటి దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. సహజంగా ముందు మరుగుమందుకు సంబంధించినటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్టయితే, ఈ మరుగుమందుకు సంబంధించిన అంశం ఈ మధ్యకాలంలో చాలామందిని మనం గమనిస్తూ ఉన్నాము, చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు. ఏదైతే ఈ మరుగుమందు సంబంధించినటువంటి సమస్య అంటే దాని అవసరం అనేది ఒక మనిషికి కానీ ఒక స్త్రీకి కానీ ఏర్పడుతుంది అంటే, అందులో కొంతమంది వారి స్వార్థం కోసము, వారి మనసుకు నచ్చినటువంటి విధంగా ఎదుటివారు నడవడం కోసం చేసేటటువంటిది కొంత, మరికొందరు భార్యాభర్తల మధ్య అన్యోన్యత సౌఖ్యతగా ఉండి ఇటువంటి అవసరం రాకుండా బతికితేనేమో అది వేరు. కానీ ఇరువురు మధ్య పొంతన సరిగా లేకుండా గొడవలు, సమస్యలు, విభేదాలు, ఇబ్బందులు, సరిగా పరస్త్రీ వలన పరాయి వ్యక్తి వలన పట్టించుకోలేకపోవటము, మధ్య వాళ్ళ మాటలు వినటము, ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటము, ఈ తరహాలో వారికి ఏమనిపిస్తుందంటే, అంటే నా భార్య నా మాట వినట్లేదు, లేదంటే నా భర్త నాతో అనుకూలంగా లేరు, సరే ఇట్లాంటి సమస్యలు జరుగుతున్నాయని వారేదో వారి కష్టం వచ్చిన వారికి తెలియపరచటము, అందులో వారు ఇట్లా మరుగు మందు పెడితే బాగుంటుందని పెద్దవాళ్ళు లేదంటే మిత్రులు, స్నేహితులు, స్నేహితురాళ్ళు ఇలా కొంతమంది కొన్ని సలహాలు సూచనలు వాళ్ళకి ఇస్తున్నప్పుడు, ఆహా ఇలాంటి సమస్య నుంచి బయటపడాలంటే ఇలా చేసుకోవాలి అనే ఆ బాధలో నుంచి ఆ బాధను తీర్చుకోవడానికి మాత్రమే వారు ఆలోచిస్తారే కానీ, ఈ సమస్య మంచి చెడు అనేటటువంటి ఆలోచన వారికి కలగదు. ఎందుకంటే బాధకు ముందు అంటే వారు పడుతున్నటువంటి బాధలో దానికి ముందు ఈ సమస్య పెద్దదేం కాదు, ఆ మరుగుమందు అనేటటువంటిది. ఆ బాధ పోవాలి, ఏదైతే అయింది, ఇన్నిసార్లు ఇంత కష్టపడినా ఇంత బాధపడినా నాకు ఇలాగే జరుగుతుంది, కాబట్టి ఎలాగైనా సరే ఈ సమస్యలోంచి ఒక దారి అవ్వాలని చెప్పి ఈ బాధలో నుంచి వచ్చేటటువంటి నిర్ణయంలో కొంతమంది ఇలా మరుగుమందు ఇవన్నీ కూడా వాడటం, యూజ్ చేయటం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ప్రేమించుకున్న వారు కూడా వారి మార్గంలో ఉండాలని, తర్వాత మరికొందరు కొంతమంది వ్యక్తిగతంగా అక్రమ సంబంధాల్లో కూడా వారు చెప్పు చేతుల్లో ఉండి చెప్పినట్టుగా చేయాలని ఈ రకంగా కూడా మరుగుమందు పెడుతూ ఉంటారు. ఏదేమైనా ఈ సింహరాశి కలిగినటువంటి వారికి మరుగుమందు ఎఫెక్ట్ అనేది ఒక 2 విడతల వారికి మాత్రమే వీరి మీద ప్రభావం చూపిస్తుంది. అంటే వీరి మీద ఒక ప్రభావం చేసినప్పుడు దాని ఎఫెక్ట్ ఎంతలా పడుతుందో దాని నుంచి బయటపడేటటువంటి మార్గం కూడా అంత తక్కువ సమయంలోనే వీలవుతుంది. కాబట్టి ఈ మరుగుమందు అనేది 2 దశల వారీగా మాత్రమే వీరి మీద ఎఫెక్ట్ చూపించడానికి అవకాశం ఉంటుంది. ఆ మరుగుమందు నుంచి బయటపడటానికి కానీ దాన్ని విరుగుడు చేసుకోవడానికి కూడా 2 దశల వారీగా వీరికి అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఏదైనా ఈ 2 విడతల వారి కార్యక్రమంలోనే వారు వారి మార్గంలోకి రావాలని చేసుకునేటటువంటి ప్రభావం చేసినా అది వారికి ఫలితాన్ని ఇవ్వాలన్నా 2 విడతల కార్యంలోనే, దాని నుంచి విరుగుడు చేసుకుని బయటపడాలన్నా కానీ ఈ 2 విడతల కార్యక్రమంలోనే ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా ప్రభావం జరుగుతుంది. కాబట్టి దీన్ని మీరు కాస్త ఏ విధమైనటువంటి ఈ ప్రభావం వల్ల అనుమానం వచ్చి వీటి నుంచి ఏదైనా మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా దానికి తగినటువంటి విధంగా కొన్ని పరీక్షలు అవి జరిగాయా లేవో తెలుసుకోవడానికి కూడా కొన్ని ఆధారాలకు సంబంధించిన విషయాలు కూడా ఉంటాయి. వాటిని కూడా తగిన దృష్టిలో పెట్టుకుని నడుచుకోవటం మంచిది. అలాగే ఈ వశీకరణానికి సంబంధించినటువంటి విద్య అనేది సహజంగా వశీకరణం అనేది ఇది తాంత్రిక విద్యతో కూడినటువంటి వ్యవహారం. అంటే ధన వశీకరణము, శత్రువులు మిత్రులుగా మారేటటువంటి వశీకరణము, వ్యాపార అభివృద్ధి కాడ వ్యాపారంలో కలిసి రావాలి, వ్యాపారంలో డెవలప్ అవ్వాలి, వ్యాపారంలో వచ్చిన వారు అన్నీ ఎక్కువగా కొనుగోలు చేయాలని చేసే వశీకరణము, వీటికి యంత్రాలు ఉంటాయి. దైవ కార్యక్రమంలో కూడా చేసుకోవడానికి కూడా వీలుంటుంది. ఇటు మంత్ర కార్యక్రమంలో ఉంటుంది, దైవ కార్యంలో ఉంటుంది, యంత్ర కార్యంలో కూడా వీటికి అవకాశం ఉంటుంది. అంటే ఇవంటే నార్మల్గా సహజంగా బతుకుదెరువు సంబంధించినవి. కానీ స్త్రీ వశీకరణ కానీ పురుషుడు వశీకరణానికి సంబంధించిన కార్యక్రమాలు ఏమిటంటే ఇవి సహజంగా కొంతమంది కొంతకాలం కాంటాక్ట్లో ఉండి తర్వాత మధ్యలో వాళ్ళ మీద సరిగా ఇష్టం లేకుండా దూరమైన వారు, లేదంటే పరస్త్రీ పరాయి వ్యక్తి మీద దుష్ట ఆలోచనలు పెట్టుకొని వారిని వశపరుచుకోవాలనుకున్నటువంటి భావం కలిగిన వారు, కొన్ని వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాలని మైండ్లో పెట్టుకొని, అంటే వారికి ఎలాగైనా సరే వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ ప్రేత కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరిక తీర్చుకోవాలి, వారు అనుకూలంగా ఉంచుకోవాలన్నటువంటి ఈ తపనలో, ఈ ఆలోచనలో ఏదైతే ఈ వశీకరణ ప్రభావం ఉంటుందో, ఈ వశీకరణ ప్రభావం అనేది ధర్మబద్ధంగా అయితే ఒక మనిషి దగ్గర మనం నష్టపోయి ఆ మనిషిని నమ్మి అన్నీ కోల్పోయి వారి నుంచి జరగకూడనటువంటి నష్టాలు జరిగిన తర్వాత అన్నీ కోల్పోయిన తర్వాత వారు మోసం చేసి వెళ్ళిపోతే అటువంటి వారి మీద ప్రయోగం చేసుకొని పోగొట్టుకున్న నష్టాన్ని తిరిగి వారి ద్వారాగే వారిని వారి కాలకాడ నిలబెట్టుకొని ఏమైతే వారి వల్ల కోల్పోయామో వారి నుంచి అవి పొందేదానికి చేసుకోవచ్చడంలో కొంత ధర్మం ఉంటుంది. కానీ నిస్వార్థానికి స్వార్థానికి మధ్యలో ఉన్నటువంటి ప్రయత్నం ఏమిటంటే, వారు మనకెవరో తెలియకపోయినా వారి మీద చేయటం స్వార్థము. కానీ వారి వల్ల మనం నష్టపోయి తిరిగి వారు మన మాట వినకుండా పోతే వారు మన మార్గంలో ఉండేలా చేసుకోవటం అది నిస్వార్థం అవుతుంది. కాబట్టి ఈ వశీకరణ ప్రభావం అనేది కూడా ఈ రాశి కలిగిన వారి మీద ఎక్కువగా ఇన్ఫెక్ట్ చూపించే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే సహజంగా ఈ సింహరాశి కలిగిన వారికి ఎదుటివారితో అట్రాక్ట్ అయ్యే గుణము, తర్వాత కొన్ని రిలేషన్లు, కొన్ని వ్యక్తిగతమైనటువంటి పర్సనల్ స్నేహాలు, ఒక్కొక్కరి మీద తొందరగా నిర్ణయం డిసైడ్ తీసుకునేటువంటి ఆలోచనలు, అవకాశాలు ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఎక్కువగా ఉండటం వలన ఈ వశీకరణ ప్రభావం అనేది కూడా రెండు విడతల వారిగా మాత్రమే వీరి మీద ఎఫెక్ట్ చూపించడానికి ప్రయత్నం జరుగుతుంది. ఏదైనా ఒక అంశంలో వారిని వశపరుచుకోవడానికి చేసిన ప్రభావం కుదిరినప్పుడు సెకండ్ టైంలో వారిని పూర్తిగా వశపరుచుకునేటటువంటి ప్రయత్నము, దాన్ని మీరు సక్సెస్ చేసుకోగలగాలి. లేదు ఆ ప్రయత్నాలు చేజారాయంటే తర్వాత మీరు ఎన్ని విధాలుగా వారి మీద ప్రయత్నించా కానీ దాని ఎఫెక్ట్ కానీ దానికి సంబంధించిన ప్రభావం కానీ వారి మీద వర్తించటము చాలా కష్టం. అలాగే కొంతమంది అనివార్య కారణాల వలన చేసేటటువంటి ప్రభావాలు, అంటే కొంతమంది స్వార్థానికి చేసేటటువంటి ప్రయత్నాల నుంచి బయటపడాలన్నా దాన్ని విరుగుడు చేసుకోవాలన్నా ఒక అవకాశంలోనే మాత్రమే, మొదటి అటెంప్ట్లో మాత్రమే దాన్ని మీరు పూర్తిగా విరుగుడు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం చేయదగిన ప్రభావం వశీకరణం చేసుకోవాలంటే రెండు దఫల వారీగా చేసుకోవచ్చు. లేదంటే దాన్ని విరుగుడు చేసుకోవాలంటే ఒక దశ వారీగా మాత్రమే దాంట్లోంచి బయటపడేదానికి ఈ రాశి కలిగినటువంటి వారికి, ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు అవకాశం ఉంది. అలాగే చేతబడికి సంబంధించి చెడు ప్రయోగాలకు సంబంధించిన అంశాలు ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో జనాదరణ పొందటము, ఉన్నంత వాటిలో ఎప్పుడు కూడా ఒక దగ్గర కుదురుగా ఉండకపోవటము, కొంతమంది వ్యక్తులతో వైరాగ్యము, విభేదాలు, ఇబ్బందులు ఇలాంటివి ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులకి కన్ను దృష్టి, నరదృష్టి, ఈ మనుషుల్ని ఎప్పుడైనా సరే నష్టపోవాలని కోరుకునేటువంటి శత్రు ప్రభావం అధికంగా ఉంటుంది. కాబట్టి ఏదైతే ఈ చేతబడికి సంబంధించిన ప్రభావం అనేది ఉంటుందో ఈ ప్రభావం అనేది ఈ రాశి కలిగిన వారి మీద పడేటటువంటి ఎఫెక్టు అధికంగా ఉండటం వలన ఒక చేతబడి అనేది ఎన్నిసార్లు ఒక మనిషి మీద ప్రయోగించవచ్చు అనేటటువంటి ప్రశ్న అనేది అంత అంటే ఇన్నిసార్లుగా ప్రయోగిస్తే ఇన్ని నష్టాలు జరుగుతాయి అనేది మాత్రం మనం పర్ఫెక్ట్గా దాని గురించి వర్ణించలేము. కానీ ఇది ఏ విధమైనటువంటి ప్రభావమైనా కూడా ప్రయోగం చేసుకోవడానికి ఎక్కువగా మల్టిపుల్ పర్సన్ అదైతే ఎక్కువగా మనం వీటి మీద ఎక్కువ సార్లు చేసేటటువంటి ప్రయత్నాలు ఈ చేతబడి ప్రభావంగా జరుగుతుంటుంది. డబ్బు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబంలో మనుషులుగా, ఆయుష్ పరంగా, గృహం మీద, ఇంటి మీద, మనుషుల మీద, పిల్లల మీద, ఇలా వారి యొక్క పేరు ప్రఖ్యాతుల మీద, సంతతి మీద ఏ విధంగా అయినా కూడా దీని ప్రభావం వారి మీద వర్తించవచ్చు. అది ఏ కోణాల మీద ఎన్నిసార్లు అయినా కూడా విద్య తెలిసినటువంటి వారు చేసుకోవచ్చు. కాబట్టి దీని ప్రభావం ఈ రాశి కలిగిన వారి మీద ప్రమాదకరమైనటువంటి స్థితిగతులు చూపించేదానికి కూడా ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. కానీ ఇందులో మనము చేసిన చెడు ప్రయోగం నుంచి ఎలా బయటపడగలుగుతాము, ఒక ప్రభావం నుంచి ఎన్నిసార్లుగా మనం బయటపడేదానికి చేసుకోవచ్చు, దాని ఇన్ఫ్యాక్ట్ ఉంటుందనే దాని గురించి తెలుసుకోవటం ముఖ్యం. ఒక మనిషికి చెడు జరిగిందా లేదనేది తెలుసుకోవటం ప్రథమం. ఒకవేళ అది చెడు జరిగే ఉండుంటే ఆ చెడు జరిగినటువంటి అంశం నుంచి మీరు బయటపడటానికి ఒకటి రెండు అవకాశాలు, అంటే చెడు చేయటానికి ఎన్నో అవకాశాలు ఉన్నా చెడు నుంచి బయటపడటానికి రెండు దఫల వారికి మాత్రమే మీకు సమయ సందర్భాలు చేతికి అందుతాయి. ఏదైనా మొదటి అవకాశంలో లేదంటే రెండో దశల వారి కార్యక్రమంలో మాత్రము మీ మీద ఎటువంటి ప్రయత్నం చేసినా, ఏ ప్రయోగం చేసినా, ఏ విధమైన కార్యక్రమం చేసినా దాని ప్రమాదం కానీ దాని ఎఫెక్ట్ కానీ మీ మీద పడకోకుండా పూర్తిగా దాని నుంచి మీరు ముందుగా కట్టడి చేసుకోగలిగినటువంటి మార్గం చేసుకుని ఉంటే మొదటి అటెంప్ట్లో చేయాలి. లేదంటే రెండోసారి మీకు హెచ్చరించే కార్యక్రమంలో అయినా ముందస్తుగా అన్నిటికి సంబంధించి తగు జాగ్రత్తగా చేసుకోగలిగినప్పుడు మాత్రమే దాని ప్రమాదం నుంచి మీ మీద పడకుండా, ఇంకా ఎన్ని విధాలుగా మీ మీద చేసినా దాని ఇన్ఫెక్ట్ మీ మీద పడకుండా జాగ్రత్త చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఇప్పుడు నేను చెప్పినటువంటి సమస్యల మీద ఏదైనా సందేహాలు ఉన్నా, ఒకవేళ ఈ సమస్యలతో మీరు ఏదైనా సతమతమై బాధపడుతూ మీ వ్యక్తిగత సమస్యల్లో కొన్ని సలహాలు సూచనలు తెలుసుకోవడానికి ఎలా ఏ విధంగా అర్థం కాక, ఏదైనా మీ వ్యక్తిగత పర్సనల్ సమస్యలతో మీరు వేతన పడుతూ వాటిని ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే మాత్రము తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్లయితే మీ సమస్యకి పరిష్కారము కొద్ది రోజుల్లో నుంచి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి దారి పూర్తిగా మీకు శాశ్వతంగా చేయబడడానికి అవకాశం ఉంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.